ట్రంప్ ఉద్దేశం ప్రకారం మన ఇండియా రష్యా నుండి ఎక్కువగా ఆయిల్ కొంటుంది. ఈ ఆయిల్ ద్వారా వచ్చే డబ్బుని రష్యా యుద్ధంలో ఉపయోగించి ఉక్రెయిన్ ప్రజలను చంపుతుంది. అందుకే ఇతను మన ఇండియాని టార్గెట్ చేసి ఫస్ట్ ట్వంటీ పర్సెంట్ టారిఫ్ వేశాడు. ఆ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేశాడు. ఇప్పుడు చైనా పైన అలాంటి టారిఫ్ వేయడానికి ఈ టారిఫ్ గేమ్ స్టార్ట్ చేసింది రష్యాను వీక్ చేసి యుద్ధాన్ని ఆపడానికి. కానీ కానీ ట్రంప్ ఎంత బెదిరించినా మనం అమెరికాకు లొంగలేం. ఎందుకంటే మన రష్యా నుండి ఆయిల్ కొనడం చాలా అవసరం. ఎందుకంటే ఇది మన నేషనల్ ఇంట్రెస్ట్. ఎందుకంటే మన దేశంలో ఎనభై శాతం ఎనర్జీ ఆయిల్ నుండి వస్తుంది. అండ్ మనకు ముప్పై ఐదు శాతం ఆయిల్ రష్యా నుండి వస్తుంది. రష్యా మనకు ఆయిల్ తక్కువ రేటుకు అమ్ముతుంది. ఆ రేట్లో ప్రపంచంలో ఏ దేశం ఆయిల్ అమ్మట్లేదు. కాబట్టి మనం మన దేశ అవసరానికి రష్యన్ ఆయిల్ ద్వారా వచ్చే లాభాన్ని దృష్టిలో దృష్టిలో పెట్టుకొని అక్కడి నుండి ఆయిల్ కొంటున్నాం. ఎవడు వద్దు అని చెప్పినా ఆపకుండా ఇప్పటికీ కొంటున్నాం. అయితే ట్రంప్ మోడీ గారు నాకు కాల్ చేసి రష్యా ఆయిల్ని కొనలేము అని ట్రంప్కి చెప్పాడు. మన ఇండియా రష్యా నుండి ఆయిల్ కొనడం ట్రంప్కి ఇష్టం లేదు. ఎందుకంటే మనం కొంటున్న ఆయిల్తో రష్యా చాలా డబ్బులు సంపాదిస్తుందని, అయితే ఆ డబ్బుతో రష్యా ఉక్రెయిన్ వార్ పైన ఖర్చు చేస్తుందని ట్రంప్కి అర్థమైపోయి ఇండియా ఆయిల్ కొనడం వద్దు అని ట్రంప్ గారు చెప్పారు. అందుకే ఈ టారిఫ్లు వేయడం మొదలు పెట్టడం జరిగింది. దానికి మన మోడీ గారు కూడా మేము ఇకపై ఆయిల్ రష్యా నుండి కొనలేమని మోడీ గారు చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మనం ఈ వీడియో తెలుసుకున్నాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.